హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి మటన్ కీమా, ఇంకా కీమాతో పాటు బగారన్నం. కీమా రెసిపీ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. సింపుల్గా అండ్ టేస్టీగా అయిపోయేటువంటి ఈ కీమాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ ఇష్టంగా తినే వాళ్ళకి పక్కగా నచ్చుతుంది. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కీమా వచ్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 2 యాలకులు, 2 లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు చుంచి వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. వీటన్నిటిని దోరగా మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం అలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు ఏ కర్రీ చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి, కర్రీస్ అనేటివి టేస్టీగా వస్తాయి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం అలా వేయించుకోవాలి. వీటన్నిటిని వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. అన్నీ మంచిగా వేగిన తర్వాత 2-3 సార్లు వాష్ చేసుకున్నటువంటి కీమాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. కీమాను వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా కలుపుకొని కీమాలో ఉండేటువంటి వాటర్తోనే ఒక 50% ఉడుకుతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము. చూసారా, వాటర్ మొత్తం బయటకు వచ్చింది. ఒక 50% ఈ కీమా అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. టమాటా ముక్కలను వేసుకున్నాం కదా, ఒక నిమిషం అలా ఉడికిన తర్వాత మన స్పైసీనెస్కి సరిపడా ఇప్పుడు మనం కారంని యాడ్ చేసుకుందాము. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే నాన్ వెజ్లో కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. కారం వేసేసుకున్న తర్వాత మంచిగా ఇలా మిక్స్ చేసుకొని మన గ్రేవీకి సరిపడా ఇప్పుడు మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులోనే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను.
మన గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయితే అయిపోయింది. మూత తీసి చూద్దాము. కీమా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూను మటన్ మసాలా వేసుకుంటున్నాను. ఇంకేమీ మసాలాలు ఇందులో యాడ్ చేయట్లేదు. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. హెవీ మసాలాలు లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయిపోతుంది. అలాగే ఈజీగా కూడా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మటన్ మసాలా కూడా వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలా కొత్తిమీర పైన వేసేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా వేసేసుకుంటున్నాను. కీమా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అలా కీమా రెసిపీని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బగారన్నం ఎలా చేయాలో చూద్దాము. మీకు ఇంత గ్రేవీ వద్దు అనుకుంటే ఒక 2 నిమిషాలు అలాగే ఉడికించుకోండి. కర్రీ అనేది దగ్గర పడుతుంది. ఈ కర్రీని అయితే పక్కన పెట్టేసుకుందాము. బగారన్నం కోసం వేరొక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్, అలాగే కొన్ని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, అలాగే 2 యాలకులు, 2 లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల చొప్పున వాటర్ పోసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్లోనే ఒక నిమ్మకాయ రసం వేసేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. అంతే, బగారన్నం అయితే రెడీ అవుతుంది. బగారన్నంలో కీమా కర్రీని వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్.